హాయ్ అండి, ఈరోజు మీకు నేను కొత్తగా కర్రీ పాయింట్ పెట్టాలనుకునే వాళ్ళకి ఒక కిలో కందిపప్పుతో సాంబారు పెడితే ఖర్చు ఎంత అవుతుంది, లాభం ఎంత వస్తుంది, నేను చెప్పిన పద్ధతిలో కానీ సాంబారు పెట్టారంటే ఎంత ఖర్చు అవుతుందో అంత లాభం వస్తుందండి. ఒక్కసారి మీ కర్రీ పాయింట్లో సాంబారు కానీ తిన్న కస్టమరు రేపు మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాడు, అంత రుచిగా ఉంటుందండి. యాజ్ టీజ్గా నన్ను ఫాలో అయిపోండి, మీకు అసలు తిరుగు ఉండదు. ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి సాంబారు పెట్టేద్దాం.
డబ్బా వెయిట్ని మైనస్ చేసి ఒక కిలో కందిపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కందిపప్పుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కుందాం. ఈ కప్పుతో ఒకటి కప్పు అయిందండి కేజీ కందిపప్పు. ఇప్పుడు ఈ కప్పుతో రెండున్నర కప్పులు నీళ్లు పోసుకుందాం. కందిపప్పుని ఇలా కడిగి ఎసురు పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక పావు గంట సేపు నానబెట్టుకుందాం.
పదిహేను నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం పప్పును ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. మనకి ఈ పప్పు ఉడికేలోపు మనం వెజిటబుల్స్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక అరకిలో సొరకాయ ముక్కను తీసుకున్నానండి. దీన్ని చెక్కు తీసుకుందాం. ఇలా చెక్కు తీసుకున్నాం కదా, వీటిని మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా కట్ చేసుకుందాం. ఈ మధ్యలో విత్తనాల్ని కూడా తీసేసుకోవాలండి. చూశారు కదండి, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక ట్రేలోకి తీసుకుందాం. ఇప్పుడు మూడు మునక్కాయలు తీసుకున్నా అండి, వీటిని కూడా కట్ చేసుకుందాం. చూశారు కదండి, రెండించుల మందాన ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మునక్కాయ ముక్కల్ని కూడా ట్రేలో వేసుకుందాం. ఇప్పుడు అరకిలో ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయలని కూడా కట్ చేసుకుందాం. ఈ మందంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అరకిలో టమాటాలని కూడా కట్ చేసుకుందాం. చూసారు కదండి, టమాటాలు కూడా ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కాడలు,
ఒక గుప్పెడు కొత్తిమీర కాడలు కూడా వేసుకుందాం. ఒక కేజీ కందిపప్పు తీసుకున్నాం కదండి, మీకు చింతపండు కూడా వెయిట్ ప్రకారం చెప్తున్నాను, డెబ్బై గ్రాములు చింతపండు. ఇప్పుడు ఈ చింతపండుని శుభ్రంగా కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదా, ఒక పావు లీటర్ నీళ్లు పోసి ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాం. మనం కందిపప్పు ఉడికేలోపు ఇలా ముక్కలు, చింతపండు, సాంబార్ పొడి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సాంబారు చేయటం చాలా తేలిక, టక్కున చేసేసుకోవచ్చు. రండి సాంబార్ పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అర టీ స్పూన్ మెంతులు, టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకుందాం. ధనియాలు మెంతులు దోరగా వేగాయండి. ఇప్పుడు ఒక పదిహేను ఎండుమిర్చి, మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఓ రెబ్బ కరివేపాకు, వీటిని కూడా ఒక అర నిమిషం పాటు వేపుకుందాం. అబ్బాయి ఇవి వేగుతుంటేనే మంచి అరోమా వస్తుందండి. ఆహాహా, కమ్మటి సువాసన. ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ మునక్కాయి, సొరకాయి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఈ ముక్కలన్నీ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే వంద గ్రాముల రాళ్ళ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒక రెండు లీటర్ల నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కల్ని ఒక డెబ్బై శాతం ఉడికించుకుందాం. మనం పప్పు చేసేటప్పుడైనా సాంబార్ చేసేటప్పుడైనా మనం వాటర్ పోసుకోవాలంటే మరిగించిన నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అప్పుడే మనకు రెండు పూట్ల కాదండి, రెండు రోజులు నిలువ ఉంటుంది. మనం జనరల్గా అందరూ చేసే పని ఏంటంటే, అరే పప్పు గట్టిగా అయ్యింది అని చెప్పేసి ఒక అర గ్లాసు చన్నీళ్ళు పోసేస్తారు. మనం ఉదయం తిన్నప్పుడు బాగానే ఉంటుంది, నైట్ తిన్నప్పుడు చప్పబడిపోతుంది. ముక్కలు సెవెంటీ పర్సెంట్ ఉడికాయండి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు పులుసును పోసుకుందాం. అలాగే మన ఉప్పు, పులుపు, కారాన్ని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా బెల్లం కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ కందిపప్పును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఈ పప్పును వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మరిగించి పెట్టుకున్న నాలుగు లీటర్ల నీళ్లు పోసుకుందాం. ఇలా వేడి నీళ్లు పోసుకోవటం వల్ల మనకు సాంబారు సాయంత్రం వరకు కూడా పాడవదు, రుచిలో కూడా ఏమాత్రం మార్పు ఉండదు. ఇది ఖచ్చితంగా మీరు గుర్తుంచుకొని చేసుకోవాల్సిన పని అండి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సాంబార్ పొడిని కూడా వేసుకుందాం. సాంబార్ పొడి వేసినప్పుడు ఉండలు కట్టిద్దండి, జాగ్రత్తగా ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇలాగా ఇలా కందిపప్పు, సాంబార్ పొడి, చింతపండు పులుసు మొత్తం వేసాం కదా, ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి సాంబార్ని మరిగించుకుందాం. సాంబార్ మరిగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్ది కొత్తిమీర వేసుకుందాం.
ఇప్పుడు మన సాంబార్కి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. సాంబార్కి చాలా తక్కువ అంటే తక్కువ ఆయిల్ వేసుకోవాలి, లేదనుకో సేరవాకి సాంబార్కి అసలు తేడానే ఉండదు. ఆయిల్ వేడైందండి. టేబుల్ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక మూడు టేబుల్ స్పూన్లు ఉల్లిపాయ తరుగు. సాంబారు తాలింపు వేసేటప్పుడు పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆవాలు జీలకర్ర వేస్తే చాలు. ఉల్లిపాయలు ఇలా రంగు మారాయి కదా, ఇప్పుడు కొద్దిగా ఇంగు వేసుకుందాం. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు. పోపు అయితే వేగిందండి. ఇప్పుడు సాంబార్ని ఈ పోపులో వేసుకుందాం. ఇప్పుడు ఈ సాంబార్ చల్లారిన తర్వాత ఎన్ని ప్యాకెట్లు వస్తాయో మీకు ప్యాకెట్స్ కట్టి ఎంత మిగులుతుంది, ఎంత ఖర్చు అయింది మొత్తం క్లియర్గా చెప్తానండి. మనం సాంబార్ ప్యాక్ చేసుకునే ప్యాకెట్ కూడా చూపిస్తున్నా అండి. ఐదు ఎనిమిది సైజు, కర్రీ పాయింట్లో ఇదే సైజు వాడతారు. చూసారు కదండి, మొత్తం ఇలా ప్యాక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కౌంట్ చేద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై.
చూస్తున్నారు కదండి, మనకు సాంబారు మొత్తం ప్యాక్ చేస్తే ఇరవై ప్యాకెట్లు వచ్చినాయి. ఇప్పుడున్న మార్కెట్ రేట్ల ప్రకారం ఒక ప్యాకెట్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు అమ్మితే మనకు టోటల్గా ఐదు వందల రూపాయలు వస్తాయి. అంటే దీంట్లో ఖర్చు రెండు వందల యాభై రూపాయలు పోను, రెండు వందల యాభై రూపాయలు లాభం. ఒకవేళ మాస్టర్ని పెట్టి మనం కర్రీ పాయింట్ నడుపుకుంటే ఇంకో యాభై రూపాయలు అదనంగా తీసేయండి, అప్పుడు కూడా రెండు వందల రూపాయలు ఉంటాయి. నేను టోటల్ ఖర్చు మొత్తం కామెంట్ సెక్షన్లో చెప్పాను. మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి ఏదేది ఎంత ఖర్చు అయింది, టోటల్గా ఎంత ఖర్చు వచ్చింది అన్నది వివరంగా ఇచ్చాను, దాంట్లో చూడండి. మరి మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో సాంబార్ చేసి మీ బిజినెస్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఏ కర్రీ కావాలన్నా ఇలాగే ఖర్చు, ఆదాయం, చేసే ప్రిపరేషన్ అన్నీ క్లియర్గా చెప్తానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.